తమ ఫిర్యాదుపై ఎలాంటి చర్యలు తీసుకున్నారని అడగానికి వచ్చిన సిఆర్పీఎఫ్ మహిళా కానిస్టేబుల్పై ర్యాష్గా మాట్లాడిన కేసులో ముగ్గురు పోలీసులపై వేటు పడింది. బండ్లగూడ ఇన్స్పెక్టర్ షాకీర్ ఆలీతో పాటు ఎస్ఐ వెంకటేశ్వర్, కానిస్టేబుల్ రమేష్లను సస్పెండ్ చేస్తూ నగర పోలీస్ కమిషనర్ కె శ్రీనివాస్ ఉత్తర్వులు జారీ చేశారు. వివరాలలోకి వెళితే, చాంద్రాయణగుట్ట సిఆర్పీఎఫ్ క్యాంపన్కు చెందిన ముఖలింగం సిఆర్పీఎఫ్ రిటైర్డ్ జవాన్. ప్రస్తుతం ఫలక్ నుమా పోలీస్ స్టేషన్లో ఎస్సీపీఓగా విధులు నిర్వహిస్తున్నాడు. నెల రోజుల క్రితం ముఖలింగం పార్కు చేసిన కారు ముందు చిత్తుగా మద్యం సేవించిన నలుగురు సిఆర్పీఎఫ్ జవాన్లు యూరిన్ చేయడానికి ప్రయత్నించగా అతను అడ్డుకున్నాడు. దీంతో వారి మధ్య మాటామాట పెరిగింది. వారు ఇచ్చిన ఫిర్యాదు మేరకు బండ్లగూడ ఇన్స్పెక్టర్గా కీర్ ఆలీ ఆధ్వర్యంలో ఎస్ఐ వెంకటేశ్వర్లు కేసును నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. నిందితులను గుర్తించిన బండ్లగూడ పోలీసులు నలభై ఒకటి ఏ కింద నోటీసులు జారీ చేశారు. ఇటీవల బండ్లగూడ పోలీస్ స్టేషన్కు వచ్చిన ముఖలింగం దంపతులు పెండింగ్లో ఉన్న తమ కేసు విషయమై బండ్లగూడ ఇన్స్పెక్టర్ షాకీర్ ఆలీ, ఎస్ఐ వెంకటేశ్వర్లు, కానిస్టేబుల్ రమేష్లను ఆరాదీశారు. దీంతో బండ్లగూడ పోలీసులు ఆ దంపతులపై ర్యాషా మాట్లాడారు. దీంతో ముఖలింగం భార్య ఇన్స్పెక్టర్, ఎస్ఐ, కానిస్టే.